హాయ్ ఫ్రెండ్స్, మొన్న తాండూరు accident, బస్ accident జరిగింది కదా. అప్పటి నుంచి అయితే రోడ్డు విస్తరణ అయితే స్టార్ట్ చేసింది గవర్నమెంట్. ఇది రోడ్ అయితే ఎప్పుడో శాంక్షన్ అయింది, ఎన్నో సంవత్సరాల కిందటనే. ఇప్పుడైతే అంతమంది ఇరవై మంది ప్రాణాలు పోయిన తర్వాత గవర్నమెంట్ అయితే ఇప్పుడు చర్య తీసుకుంటుంది. మీరే చూడండి ఎంత పెద్ద పెద్ద బండ్లు పోతున్నాయి. రోడ్లు అన్నీ గుంతలు గుంతలు ఉంటే మొత్తం ప్యాచీలేసి వదిలేసిర్రు. ఇప్పుడైతే రోడ్డు విస్తరణ అయితే స్టార్ట్ అయింది. తొందరగా మంచిగా రోడ్డు పెద్దగా అయితే ఇంకా ఏ యాక్సిడెంట్లు కావు అనుకునే లోపే మళ్ళీ మీకు ఇంకొక accident అయితే చూపిస్తాను చూడండి. ఇగో చూసిర్రు కదా ఎన్ని బండ్లు వస్తున్నాయి, ఒక్కసారి మీది మీదికి వస్తున్నట్టు వస్తున్నాయి. మాకైతే చాలా భయం అయింది అసలు. మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, అక్కడ అదే దారి అన్నమాట. ఇక్కడనేనండి తాండూరు బస్ accident జరిగింది. ఇదిగో ఇది చూసిర్రు కదా, వికారాబాద్ టు చేవెళ్ళ వెళ్ళే రోడ్లో ఆలూరు గేట్ దాటిన తర్వాత ఖానాపూర్ గేట్ దగ్గర ఇది నిన్న అయ్యింది accident. మళ్ళీ ఇంకొక accident ఎంతంటే రెండు కార్లు ఢీకొన్నాయి. అది ఇదేనండి మొయినాబాద్ దగ్గర ఈ రోజు జరిగింది అన్నమాట. ఇంకెన్ని ప్రాణాలు పోయేది ఉందో, ఈ రోడ్డు ఎప్పుడు పెద్దగా అవుతుందో, ఎంతమంది ప్రాణాలు ఇంకెంతమంది కోల్పోయేది ఉందో. దేవుడి దయ వల్ల రోడ్డు దబ్బునయ్యి ఇంకా ఎవ్వరి ప్రాణాలు పోకుండా ఉంటే అదే మంచిదేనైతే నేను అనుకుంటున్నాను. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అంతేనండి ఈ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.